రీత్యా అసిస్టెంట్ ప్రొఫెసర్. నేను పర్సనాలిటీ డెవలప్మెంట్, మోటివేషన్ క్లాసెస్ చేస్తూ ఉంటాను. సో ఈరోజు సమాజంలో ఆ, ఎంత కాంపిటీషన్ ఉన్నా కానీ పిల్లలు ఆ యొక్క ప్రెషర్ని తట్టుకోలేని పరిస్థితిలో మనం చూస్తుంటాం. చాలామంది పిల్లలు సూసైడ్స్ చేసుకోవడం కానీ, లేకపోతే ప్రెషర్ని తట్టుకోలేక ఇంట్లో నుంచి పారిపోవడం కానీ అలాంటివన్నీ ఉంటుంది. అంటే ఒక పక్క ప్యారలల్గా మనం సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ అవుతున్నా, తల్లిదండ్రులు బాగా చదువుకున్నా, సో చివరికి వాళ్ళు ఏంటంటే సరిగ్గా పిల్లల్ని హ్యాండిల్ చేయడంలో చాలా ఫెయిల్యూర్ అవుతున్నారని ఒక కాన్సెప్ట్ ఉంది చెప్పాలంటే. దీని ఇంతకుముందు తల్లిదండ్రులు పిల్లల్ని చాలా చక్కగా పెంచేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే పేరెంటింగ్ అనేది ఒక కళలా తయారైపోయింది. సో అలా ఎందుకు అంటే ఇప్పుడు ఖచ్చితంగా చెడిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంది ఈరోజు సొసైటీలో. మనం పిల్లల్ని కాపాడుకోవాలంటే చాలా కష్టం. ఈరోజు చేతిలో మనం ఫోన్ ఇచ్చేసాం, కంట్రోల్ చేయమంటే కంట్రోల్ చేయలేం. చేతిలో వాడికి ఫోన్లు అన్నీ దొరుకుతాయి. ఫోనే వాడి చేతికి వెళ్ళినప్పుడు ప్రపంచంలో అన్ని మంచి చెడు అన్నీ ఉన్నాయి. బట్ ఆ పిల్లోడికి ఏది మంచి ఏది చెడు అని నిర్ణయించే శక్తి ఆ పిల్లోడికి ఉండదు. కాబట్టి ఈరోజు మనం చూసినట్టయితే ఎక్కువ కార్పొరేట్స్ సంబంధించిన విద్యార్థులు చాలామంది వాళ్ళు ఈరోజు ఎందుకు సూసైడ్స్కి వెళ్ళిపోతున్నారు అంటే వాళ్ళకి మానసిక వ్యక్తిగత వ్యక్తిత్వ వికాసం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే ఏదైనా పని చేయలేనప్పుడు నెగిటివ్ చాలా ఎక్కువ ఉంటుంది, పక్కన వాళ్ళతో కంపేర్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటివన్నీ నేను దృష్టిలో పెట్టుకొని గత పదహైదు సంవత్సరాలుగా పర్సనాలిటీ డెవలప్మెంట్, మోటివేషన్ లాంటి క్లాసెస్ కొన్ని వేల మంది విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. ఈ ఎస్వి యూనివర్సిటీలో కూడా నేను కొన్ని క్లాసెస్ చేయడం జరిగింది. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు తిరుపతిలో ఎస్వి యూనివర్సిటీలో సెనెట్ హాల్లో ఒక అద్భుతం జరుగుతూ ఉంది. అంటే ఈరోజు ఇప్పటికే మన ఇక్కడ చాలా మందిని మీరు మాట్లాడించే ప్రయత్నం చేశారు. సో వాళ్ళు ఎక్కడో ఒక మూలల్లో వాళ్ళు సేవలు చేస్తూ వాళ్ళ యొక్క టాలెంట్ని, వాళ్ళు చేసే ప్రోగ్రామ్స్ని, ఇప్పుడు వ్యవసాయ కేంద్ర ఇప్పుడు ఇంతకుముందు చూసాం నేచురల్ ఫార్మింగ్ చూసాం. బట్ నేచురల్ ఫార్మింగ్ అనేది చేసి అందరూ తెలుసు, అందరూ వ్యవసాయం వ్యవసాయాన్ని మాట్లాడుతూ ఉంటాం. బట్ ఈరోజు నేచురల్ ఫార్మింగ్ సంబంధించిన వాళ్ళు మాట్లాడారు. ఇంతకుముందు తస్లిమా లాంటి మేడం గారు లాంటి వాళ్ళు ఎన్నో సర్వీసెస్ చేసే వాళ్ళు ఉన్నారు. సో ఒక ఇంపార్ట్ సొసైటీతో సంబంధం లేని రోజుల్లో సొసైటీ సొసైటీతో నిండి ఉండాలా, ఇక్కడ చాలా అవసరం నాది ఉంది అని చెప్పి చాలా కొంతమందే ఉంటారు. సో అలాంటి వాళ్ళందరినీ ఒక కామన్ ప్లాట్ఫామ్ దాన్ని తీసుకురావడానికి ప్రయత్నం ఈ ఆర్గనైజర్స్కి. సో ఆ ప్లాట్ఫామ్ అయితే ఓకే, బట్ వాళ్ళు చేసిన పని కొన్ని లక్షల మందికి తెలియాలి అంటే ఒక మార్గం కావాలి. అలాంటప్పుడు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎటువంటి కల్మషం లేకుండా అన్బయాస్డ్గాను, లేకపోతే ప్రజలు ఎక్కడైతే ఉంటారో అక్కడ మేము ఉంటాం, సమస్య ఎక్కడైతే ఉంటుందో మేము అక్కడ ఉంటాం, మీరు దగ్గర విషయం ఉందా చెప్పండి, అది మేము ప్రపంచానికి పరిచయం చేస్తున్నాం అని చెప్పుకున్న అతి తక్కువ ఛానల్లో నంబర్ వన్ ఛానల్ ఏంటి ప్రైమ్ నైన్ ఛానల్. ఈరోజు ఈ మధ్య కాలంలో చాలా ర్యాపిడ్గా ఆంధ్ర రాష్ట్రంలో రీచ్ అయిన ఛానల్ ఏదైనా ఉందంటే ఆ ప్రైమ్ నైన్ ఛానలే ఈరోజు ఇక్కడికి రావడం చాలామంది యొక్క వాళ్ళ యొక్క టాలెంట్నో లేకపోతే వాళ్ళు చేసే కృషినో తెలియజేస్తున్నప్పుడు కాబట్టి ముందుగా ప్రైమ్ నైన్ యజమాన్యానికి అలాగే సీఈఓ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఆర్గనైజర్స్ ఈ కార్యక్రమాన్ని చక్కగా ఆర్గనైజ్ చేసినటువంటి ఎస్వి యూనివర్సిటీ డాక్టర్ రమణ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి మరింత కార్యక్రమాలు ప్రైమ్ నైన్ ద్వారా జరగాల. దేశంలోనే ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కువ ప్రజలు సేవ చేయాలనుకున్న వాళ్ళని మీరు పబ్లిక్ ప్లాట్ఫామ్లో తీసుకొచ్చి వాళ్ళని మీరు మాట్లాడించి వాళ్ళు ఏం చేస్తారో చెప్పగలిగితే వాళ్ళు ఇంకంత మరింత ఉత్సాహంగా పనిచేస్తారు. నిజానికి ఒక కళాకారులకు కానీ ఒక సేవ చేసే వాళ్ళకి కానీ వాళ్ళు గుర్తించేది ఏంట్రా అంటే వాళ్ళు చేసిన పనిని గుర్తించడమే వాళ్ళు కోరుకుంటారు తప్ప వాళ్ళకి అవార్డులు రివార్డ్స్ కంటే కూడా నా పనిని మీరు గుర్తించండి చాలు అనేదే చేస్తారు. కాబట్టి ఆ పని ఈరోజు ప్రైమ్ నైన్ హండ్రెడ్ పర్సెంట్ చేసిందని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ప్రైమ్ నైన్ యజమాన్యానికి ఈ ఆర్గనైజ్ చేసినటువంటి మా తిరుపతికి సంబంధించిన ప్రైమ్ నైన్ లీడర్స్ నాయకులు I mean staff అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.